ఎక్కడ ఇప్పుడే ఉంది లో లెవెల్లో ఉంటాయి.
అవునవును.
లో లెవెల్లో ఉన్నా కానీ మనకి బాగా నీళ్ళు ఉంటున్నాయి.
అవును సార్, వెస్ట్రన్ పార్ట్లో ఉంది సార్.
వెస్టర్న్ వెస్టర్న్ ప్రకాశాలు అవన్నీ ఉన్నాయి.
మెయిన్ డ్రైన్ అటువైపు ఉంది, కేబుల్ ఛానల్ రోడ్డు పక్కన ఉంది సార్. దాంట్లో ఇంకా కొత్త డ్రైన్
ఫిఫ్టీన్ నైన్టీన్లో డ్రైన్స్ కట్టినాయి అనుకుంటా, మెయిన్ రోడ్ డ్రైన్స్.
ఏమో సార్, దాని డ్రైన్ అయితే వెళ్ళట్లేదు. వన్ అండ్ హాఫ్ ఫీట్ కూడా లేదు సార్ లోతు.
ఎన్యూమరేట్ చేయండి ఫస్ట్.
ఇది అంటే మీరు ఇచ్చింది ఏంటంటే ఇంకా ఉన్నాయి, అది కూడా క్రాప్ ఎన్యూమరేషన్ దానికి మనం ఇవ్వగలమా?
అలాగే సార్.
ఇప్పుడు వస్తారు సార్, అడుగుతారు సార్.
అయితే
సజ్జ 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 మొలకలు ఎత్తుతున్నాయి మాకు, మరిపూడిలో మొలకలు ఎత్తున్నాయి అయిపోయింది కాబట్టి తడిసి మొలకలు ఎత్తున్నాయి.
ధాన్యం అయితే లేదు సార్, సజ్జ సార్.
అది కూడా మీరు తీసుకోండి.
అది మా
మనం దాన్ని ఎలాగా మీకు మిడ్ జోన్ ఆఫ్ the మన డిస్టిక్లో ఉంటుంది.
ఎస్.
నువ్వులు ఆల్రెడీ తీసేసుకున్నట్టు ఉంది. ఎంత కావాలి కదా, ఎంతమంది రైతులు నష్టపోయారు కావాలి కదా, తీసుకోండి.
అలాగే సార్.
ఆ డేటా కూడా తీసుకోండి. ఒకటి అడుగు నీళ్ళు ఉన్నాయి. ఈ నీళ్ళు వెళ్ళాలి అంటే కాలువను మీరు పగల కొట్టేస్తే నీళ్ళు అందులోకి వెళ్తాయి.
పగలగొట్టాం సార్ మొత్తం మన చాలా చోట్ల.
ఇప్పుడు వస్తా నేను చూశాను. రిమ్స్ హాస్పిటల్, బీకే అది, తర్వాత మినీ స్టేడియము, అవంతా నీళ్ళు ఉన్నాయి.
ఎస్ సార్,
దీని నీళ్ళు వెళ్ళాలి అంటే లేదు, పైనంతా క్లోజ్ చేశారు. వాడు వేసినటువంటి టెంపరీగా క్లో క్లో బ్రేక్ చేస్తే నీళ్ళు వెళ్ళిపోతాయి కదా దానిలోకి. తర్వాత ఏంటంటే అందులో ఉన్నటువంటి స్లడ్జ్ రిమూవ్ చేయాలి, తర్వాత చేయాలి.
ఎస్ సార్,
ఈరోజు వెళ్ళాలి అంటే మీరు అది చేయటమా లేకపోతే వన్ ఆర్ టూ అవర్స్ పడతాయి క్లియర్ అవుతుంది అవి.
అవునవును చేస్తున్నాం సార్.
ఒకసారి మీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సార్ ఎగ్జామిన్ చేయండి, ఎక్కడో బ్రేక్ చేస్తే కొన్ని నీళ్ళు వెళ్తాయేమో ఒకసారి అవి.
సార్ చేస్తాను సార్.
ఇదంతా వెళ్ళాక సంఘమిత్ర వెనక అసలు ఫ్లో లేదనుకోండి, అబ్స్ట్రక్షన్ అక్కడ ఉన్నట్టుంది. లాస్ట్ ఇయర్ ఫ్లడ్స్ అప్పుడు కొంతవరకు సంఘమిత్ర వరకు చేశారు.
అవును సార్,
ఆ హాస్పిటల్ వెనక పక్క నుంచి బయట దాన్ని కూడా అబ్స్ట్రక్షన్ ఉన్నట్టుంది. ఎయిట్ ఇంచెస్ అవి ఉన్నాయి.
అవునవునవును
మేము one feet two feet break చేసేసి జాలీ పెడితే దాన్ని జాలీ పెట్టేటప్పుడు అసలు అదే ఏమన్నా చెత్తన లాగేస్తారు, నీళ్ళు వెళ్ళిపోతా ఉంటాయి.
ఎస్ సార్,
రెగ్యులర్గా ఒకటి అంటే ఆ జాలీ కూడా అవసరం, లోపల పందికొక్కులు రోడ్డు మీద రాకుండా ఉండడం కోసం పెట్టేసి చేయొచ్చు కదా.
అవును సార్, అవును
అది ఒకసారి చూడండి. అది ఎంతో పర్మనెంట్గా ఒక మెయిన్ హైవే.
చేయిస్తాను సార్.
ఎంబీబీఎస్ చదివేటప్పుడు కూడా పొలాల్లో కుంటలోకి వస్తే ఆ కుంటలలోనే తాగాం. ఏదో దేవుడి దయ వల్ల ఏంటంటే ఇమ్యూనిటీ ఆటోమే మనకు రావటం వల్ల రాలా. ఈరోజు ఆ పరిస్థితి ఎవరైనా తాగితే పూర్తిగా దారుణంగా ఉంటాయి. ఈరోజు బోర్ ఉంది, బోర్ చుట్టూ కూడా నీళ్లు స్టాగ్నేషన్ అవుతున్నాయి. ఆ నీళ్లు ఎలిమినేషన్ చేయాలి. అది సింక్ అయిపోయి ఇన్ఫెక్ట్ అవుతుంది. చాలా సోర్సెస్ వచ్చేసరికి మోటార్ రావద్దు, పవర్ లేదు, మోటార్ లేదు కాబట్టి జనరేటర్ సరిగా మనం మెయింటైన్ చేయరు. ఇవి రెండు లేదు కాబట్టి బోర్ వాటర్ పల్లెటూళ్ళల్లో తాండాస్లో ఆ వాటరే వాడతారు. నాకు ప్లేట్ దగ్గర కొన్ని ప్లేట్ ఉండదు, వాటర్ క్లియరెన్స్ చేయాలి బోర్ దగ్గర, నెంబర్ వన్. నెంబర్ టూ, ఇవి మొత్తం కూడా క్లోరినేషన్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అసిస్టెంట్ చేత నాకు పని ఇప్పుడు టైం పన్నెండు అవుతుంది, రెండు గంటల లోపల రిపోర్ట్ రావాలి.
క్లోరినేషన్ రిపోర్టు ఏదో చేస్తే మీ ఇంజనీర్ కూడా వెళ్ళి ర్యాండమ్ చెక్ చేయమనండి.
Sir
వాడు తెలియపెట్టకుండా వాడికి అసలు ఎంత వాడు టెస్ట్ చేసానని ఇస్తాను, నాకు ఎంత పీపీఎం ఉందని కావాలి. లేకపోతే ఫ్రాంక్గా ఇమ్మని చెప్పండి.
okay
ప్రజల జీవితాలు చలగాడబడద్దు, ఫ్రాంక్గా లేదని ఇమ్మనండి. మీరు క్లోరినేషన్ చేయండి. ఇప్పుడు సూపర్ క్లోరినేషన్ చేయాలి.
yes
మీరు సిపిడబ్ల్యూఎస్కి సూపర్ క్లోరినేషన్ చేపిస్తున్నారా?
P P M maintain చేస్తాం సార్.
పాయింట్
హెడ్ వర్క్స్లో టూ పీపీఎం మెయింటైన్ చేస్తాం sir. Point two P P M hand water.
ఈరోజు నాకు రిపోర్ట్ కావాలి.
Sure sir.
రెండు పెర్ఫార్మ్ ఏమనొచ్చు వాళ్ళకి మీరు అందరు కలిసి విలేజ్లోకి వచ్చేసరికి మ్యాక్సిమం ఫైవ్ ఉంటాయి ఆర్ఓ ప్లాంట్.
D P O గారు, డిపిఓ గారు స్టాఫ్ మొత్తం అలాగే
ఆర్ఓ ప్లాంట్లో కూడా నాకు పాయింట్ టూ పీపీఎం క్లోరినేషన్ ఉండాలి.
సార్.
ఉండాలంటే వాళ్ళు రాసుకొని రావడం కాదు, ఫెయిర్ చెకప్ కావాలి నాకు. ఫెయిర్ చెకప్ కావాలి, ఎంటైర్ డిస్ట్రిక్ట్ రిపోర్ట్ కావాలి. రెండోది బోరు దగ్గర సోర్స్ దగ్గర ఉన్నటువంటి వాటర్ ఎలిమినేషన్ చేసుకోవాలి.
సార్
నెక్స్ట్ కలెక్షన్ అంతా ఉండేది డెంగ్యూ. DO గారు ఎవరి స్కూల్స్ ఎక్కువ పిల్లలు ఉండే టైం అంతా అదే ఈవినింగ్ కొడతాయి దోమలు. డెంగ్యూలో లార్వా ఎలిమినేషన్ కూడా అంటే ఈ రోజు కాదు అది, నెక్స్ట్ స్టెప్లో మీరు ఇమీడియట్గా చేయాల్సిన దానిలో పోస్ట్ పోస్ట్ సైక్లోన్ ఎఫెక్ట్లో మీరు డెంగ్యూ కోసం లార్వాలో బ్రీడింగ్ ప్లేసెస్ ఎలిమినేషన్ చేసుకోవాలి. ఇదే కూడా సచివాలయ స్టాఫ్ని తీసుకోండి.
అట్లా సార్.
సచివాలయ స్టాఫ్కి వచ్చేసరికి ఒక hundred houses one fifty houses వాళ్ళు ఎడ్యుకేట్ చేస్తారు.
కంటే కండే కండే ఫార్మేషన్ స్టేజ్ నుంచి హార్వెస్టింగ్ స్టేజ్లో ఉంది సార్.
టొబాకో నర్సరీస్, మిర్చి నర్సరీస్, అవి టొబాకో మీరు రాదు కానీ ఎన్యూమరేట్ చేయమని రెడీ చేసి పెట్టుకోవాలి కదా.
అవును సార్. అవును.
సీడ్ సప్లై చేసాం సార్.
మీకు సోర్స్ ఉందా?
సీడ్ కాదు, సీడ్ కాదండి, మనకి సైలేజ్ లేకపోతే పౌడరు మిక్చర్ ఏదో ఒకటి మన దగ్గర స్టాక్ ఉంచుకోవాలి కదా.
క్లీన్ నియర్ బై ఐడెంటిఫై చేశారు, ఉన్నాయా సోర్స్?
అలాగే సార్.
లేవు
ఆ చదలవాడ దీంట్లో లేదా?
అంటే అది మొత్తం సప్లై చేయలేము సార్, అన్ని చోట్ల సప్లై చేయలేము.
అంటే మనం అందరికీ అవసరం చేయలేదు కదండి.
అది వాటరు.
బయటికి పోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు వాటికి కావాల్సింది మనం ఇవ్వాలి.
అలాగే సార్, అలాగే సార్.
అవన్నీ సైక్లోన్ ఒక వరద మాకు ఎప్పుడు సీజన్ తెలుసు, కొన్నిసార్లు అడ్వాన్స్గా వస్తాయి, కొన్నిసార్లు అసలు పడకపోవచ్చు. కానీ ప్రిపరేషన్ అనేది ఉండాలి కదా. ఇది వస్తున్నాయి వాటర్ మనకి మూడు రోజుల ముందే చెప్తున్నారు, వార్నింగ్ వచ్చింది. మనం ఏం చేస్తున్నాం, మన దగ్గర కాస్త సోర్సెస్ ఉన్నాయో చేసుకోవాలి. యాక్షన్ మీ దగ్గర ఉండాలి కదా. అది
ఆల్రెడీ సార్ చేసుకున్నాం సార్, దాని ప్రకారం ప్రిపేర్.
చేసుకున్నాము. ఎమర్జెన్సీకి ఇప్పుడు పశుకేంద్రంలో మార్పే మార్పించండి.
అలాగే సార్.
అది అక్కడి దగ్గరే కదా. వెహికల్ చదలవాడ కేంద్రంలో పెట్టండి.
దగ్గరే సార్.
వాటికి ముగ్గురు వచ్చారు.
అలాగే సార్,
ఇప్పుడు నిజాంపట్నం పోలేడు. రెండు వందల గొర్రెల్ని ఒక చోట మనం ఎక్కడా కూడా అకామిడేట్ చేయలేము.
అలాగే సార్.
వాడికి మేత ఇవ్వాలి మనం. మీరు సైక్లోన్ వస్తున్నప్పుడు ఏముంటుందో చూసుకోవాలి. మెడికల్ అండ్ హెల్త్ వాళ్ళేమో గ్రామాల్లో వాళ్ళ ఏఎన్ఎం దగ్గర అవసరమైనటువంటి మెడిసిన్స్ వాళ్ళు సప్లై చేయాలి.
నేను వాస్తవంగా చెప్తున్నా, రియేజెంట్స్ ఉండవు ఈరోజు చూడాలంటే మీకు క్లోరినేషన్ చేయాలంటే ఎక్విప్మెంట్ క్లోరోస్కోప్లు ఉండవు. ఒక పశువు నష్టం జరగకూడదు. కాదే ప్రివెంటబుల్ గా మనం ప్రతి చేయగలిగిన ప్రతిదీ కూడా మేనేజ్మెంట్ చేసుకోవాలనేది ముఖ్యమంత్రి ఆలోచన. నిన్న కలెక్టర్ గారు, జేసీ గారు ఇద్దరు కూడా వర్షం జరుగుతున్నా కానీ మొత్తం ఫీల్డ్కి వెళ్ళి వచ్చారు. ఇక్కడ కూర్చొని రివ్యూ చేయొచ్చు. ఎందుకంటే బాధ్యతగా మీ అందరిలో కూడా ధైర్యాన్ని నింపాలి, చేయాలనేది మీది. మీరు కూడా రెగ్యులర్గా మానిటర్ చేసుకొని టైం టు టైం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తా మనకు ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, పశు నష్టం జరగకుండా చూడాలని చెప్పి మనం కోరుతాం.